డీటెయిల్ చూస్తే, దున్నటోంది భూమిరా నడుమ ఈ దొర ఏందిరా అని పోరాడి నిజాం నిరంకుశ పాలనకు ఆగడాలకు ఎదురొడ్డి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన వారికి సాక్ష్యంగా నిలిచిన పోరాటాల కిల్లా Nalgonda జిల్లా చిట్యాల మండలంలోని గుండ్రాంపల్లి గ్రామంపై Raj News ప్రత్యేక కథనం. అంటూ కమ్యూనిస్టు జెండాతో పటేల్ పట్వారీ వ్యవస్థ నుంచి రజాకార్లను తరిమికొట్టిన చరిత్ర పోరాటాల కిల్లా Nalgonda జిల్లా. తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుండి పోరాడిన ఘటనలు ఎన్నో మరెన్నో. సాయుధ పోరాటం చేసి ఎంతో మంది అసువులు బాశారు. ఎంతో మంది తమ భర్తల ఎదుటే మానాలను పోగొట్టుకొని వందలాది మంది ఊచకోత గురి అయిన కన్నీటి గాథ ఈ గ్రామస్తులది. అదెక్కడో కాదు, రాష్ట్ర రాజధానికి సమీపంలో తెలంగాణ సాయుధ పోరాటానికి సజీవ సాక్ష్యంగా నిలిచింది ఈ గ్రామం. నాటి ఉద్యమంలో ఎంతో మంది యువకులు నిజాం నిరంకుశ పాలన, రజాకార్ల ఆగడాలకు ఎదురొడ్డి పోరాడి తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ఇక ఇతేహదల్ ముసల్మాన్ సంస్థ ఏర్పాటుతో నైజాం ప్రతినిధిగా ఉండే కాసిం రజ్వీ 1976లో ఇతేహదల్ ముసల్మాన్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రజాకార్ల అనే సైన్యం ప్రజలను పట్టి పీడించింది. ఈ తరుణంలో సూర్యాపేట తాలూకాలోని వర్ధమానకోటకు చెందిన మక్బూల్ అనే వ్యక్తి తన అక్క నివాసమైనటువంటి మండలంలోని గుండ్రంపల్లి గ్రామానికి వలస వచ్చాడు. అతను కూడా రజాకార్ల బృందంలో చేరి కాసిం రజ్వీకి ముఖ్య అనుచరుడిగా ఉంటూ గ్రామంలో అందరి నుండి శిస్తు వసూలు చేసేవాడు. అప్పటి నుంచి మక్బూల్ అరాచకాలకు అంతే లేకుండా పోయింది. గుండ్రంపల్లి కేంద్రంగా చేసుకుని అరాచకాలు చేయడం సాగించారు. మక్బూల్ గుండ్రంపల్లి గ్రామం కేంద్రంగా సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిని అణిచివేసేందుకు అరాచకాలు పాల్పడేవాడు. ఇక రజాకార్లకు వ్యతిరేకంగా పెద్దకాపర్తి, ఏపూరు, పలివేల, రెడ్డిబాయి, సైదాబాద్, గుండ్లబావి, చిన్నకాపర్తి, ఎలికట్టె గ్రామాలకు చెందిన యువకులు దళాలుగా ఏర్పడ్డారు. దీనిని సహించని మక్బూల్ సాయుధ పోరాటంలో పాల్గొన్న తిరుగుబాటుదారులపై దాడులు చేశారు. దాడిలో పట్టుబడిన 30 మంది యువకులను మసీదులో బంధించి వ్యవసాయ బావిలో సజీవంగా దహనం చేశాడు. గుండ్రంపల్లి గ్రామంలో సయ్యద్ మక్బూల్ చేసిన దౌర్జన్యాలకు, దోపిడీలకు, మరణ హోమానికి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కమ్యూనిస్టు దళాలు వేరువేరుగా రెండుసార్లు దాడులు చేశారు. మునుగోడు మండలం పలివేల గ్రామానికి చెందిన కొండవీటి గురునాథ్ రెడ్డి, వెలిమినేడు గ్రామానికి చెందిన అంతయ్య, సీతారామరాజు, కృష్ణంరాజులు మొదటిసారిగా దాడి చేసి మక్బూల్ భార్య, కుమారుడిని హతమార్చారు. దీంతో కసి పెంచుకున్న సయ్యద్ మక్బూల్ గుండ్రంపల్లి గ్రామంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల్లో రజాకార్ల సైన్యంతో ప్రజలను చంపుతూ, మహిళలను చిత్రహింసలకు గురి చేస్తూ దాదాపు 200 మందికి పైగా చంపి మసీదుల్లో ఉన్న బావిలో వేసి పూడ్చాడు.
తెలుసుకున్న భువనగిరి తాలూకా బీబీనగర్ బ్రాహ్మణపల్లికి చెందిన కోదండ రామిరెడ్డి ఆధ్వర్యంలో పెద్దన్న దళం పెద్ద ఎత్తున దాడులు చేయగా ఆ సమయంలో మక్బూల్ ఊరిలో లేకపోవడంతో కొంతమంది రజాకార్లను అంతమొందించడమే కాకుండా అతని ఇల్లుతో పాటు చుట్టుప్రక్కల ఉన్న అతని అనుచరుల ఇళ్లకు కూడా నిప్పంటించి వెళ్లిపోయారు. ఇప్పటికీ ఇక్కడ ఉన్న మసీదు అప్పటి దురాఘాతాలకు సాక్ష్యంగా నిలుస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు.
అప్పుడు ఈ యొక్క నైజాం యొక్క రాజు అనుచరులు ఇక్కడ సైదుల్ మొగ్గులనే అతను ఇక్కడ అతని అరాచకాలు చాలా విపరీతంగా ఉండి ఎంతో మంది పేద రైతులు అయితే మహిళలను కూడా అడ్డగోలుగా హింసించి వాళ్ళ యొక్క వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టినాడు. ఈ సాయుధ పోరాటానికి కేంద్ర బిందువుగా గుండ్రాంపల్లి మారింది. అప్పుడు ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ సాయుధ పోరాటాన్ని చాలా బలంగా తీర్చిదిద్ది ఎంతో పెద్ద ఉద్యమం చేసినారు. వాళ్ళ యొక్క స్ఫూర్తి బలమే, వాళ్ళ యొక్క విజయంతో ఇక్కడ ఈ గుండ్రాంపల్లిలో ఇక్కడున్న నైజాం నవాబు అనుచరులని తరిమి కొట్టడం జరిగినది. ఈ సాయుధ పోరాటాన్ని ఇంతవరకు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఎన్నో ఏళ్ల సంది ఈ తెలంగాణ సాయుధ పోరాటం చేసిన ఈ ఉద్యమకారులకు కూడా చాలా మందికి కూడా పింఛన్లు ఇవ్వకపోవడం, వాళ్ళని ఆదుకోకపోవడం కూడా చాలా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యమని తెలియజేస్తున్నాను. గుండ్రాంపల్లిని కూడా ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉన్న గుండ్రాంపల్లి చరిత్రను కూడా పాఠ్యపుస్తకాలలో చేర్చాలని కోరుతూ, అలానే ఈ సెప్టెంబర్ 15 కూడా ప్రభుత్వం అధికారికంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
సయ్యద్ మక్బుల్ చేసిన దుర్మార్గాలకు చర్యకు మారణ హోమం సృష్టించి చంపి బావిలో పడేసి కాల్చివేసిన స్థలంలోనే మృతవీరుల స్మారకార్థం సిపిఐ గుండ్రంపల్లి గ్రామ శాఖ స్మారక స్తూపాన్ని 9వ జాతీయ రహదారి వెంట 1993లో జూన్ 4న నిర్మించారు. అయితే లారీ ప్రమాదంలో స్తూపం కూలిపోయింది. అదే స్థానంలో 2005వ సంవత్సరంలో మరలా నూతన స్తూపాన్ని నిర్మించారు. అయితే 65వ జాతీయ రహదారి విస్తరణలో భాగంగా స్తూపాన్ని తొలగించడంతో మళ్లీ 2016 జూన్ 11వ తేదీన అమరవీరుల స్మారక స్తూపాన్ని మరలా మసీదుకు ఎదురుగా నిర్మించారు. ఇక ఈ సాయుధ పోరాటం నడిపిన గుండ్రంపల్లి గ్రామంలో అప్పుడు నలుగురిని స్వతంత్ర సమరయోధులను ప్రభుత్వం గుర్తించింది. గుండ్రంపల్లికి చెందిన కంకల బక్కయ్య, గుమ్మి నారాయణరెడ్డి, ఏపూరుకు చెందిన గుమ్మి పెద్దబక్కారెడ్డి, చిన్నబక్కారెడ్డిలను గుర్తించింది. వీరిలో గుమ్మి పెద్దారెడ్డి, బక్కయ్య గత కొంతకాలం క్రితం చనిపోయారు. తెలంగాణ విమోచన దినాన్ని ప్రభుత్వం అధికారికంగా జరపాలని సిపిఐ నాయకులు కోరారు. ఇంతటి చరిత్ర ఉన్న ఈ గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా గుర్తించాలని, ఈ చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చి ముందు తరాలకు తెలిసేలా చేయాలని కోరుతున్నారు.
అప్పుడు 5 సంవత్సరాలు ఉన్నానండి, ఎక్కువ లేను. అయితే మేము ఈయనే మా ఇల్లు ఈడ ఆడుకునేది. ఆడుకుంటే ఆయన తోపుంటూ వస్తా పోతా ఇట్లా నమస్తే పెడితేనే ఏమైనా పోయేది, లేకపోతే వచ్చి ఈ చెంప ఆ చెంప వాయించేది. అదే ఆయన చూడగానే మేము లేచి ఒక్కటే ఉరుకుడుకేది పిల్లలు. కానీ ఇక మిగిలినవి నాకు ఇక ఊరు బయటికి వెళ్ళలేదు, మేము చూడలేదు. కానీ చెప్పంగా ఎన్నో కమస్కమైన 350 మందిని మసీద్ కాడ ఓ బావి ఉంటే ఆ బావి కాడ కొట్టి చంపిండు. ముందట చంపి ఆ బొందలేసి తలగబెట్టిండు. ఊరూరు పోయి తీసుకొచ్చిండు. అసలు మొట్టమొదటి ఆయన వచ్చింది వర్ధమాన కోట నుంచి ఈడికొచ్చి ఎల్లారెడ్డి తాను జీతం ఉన్నాడు. ఇంకా ఆడికెళ్ళి ఈడికొచ్చి ఊళ్ళో అడ్డేసి పై ఎవ్వరిని మెసలనీయాలి, అందరినీ కొట్టి పారేసి.